అందరికీ నమస్కారము. ఓంకార మెడిటేషన్ ఛానల్కి స్వాగతము. ఓం శ్రీ గురుభ్యో నమః.
ఒక మాల జపం పూర్తి అయ్యేలోపు మన మనస్సు ఎన్నో సంకల్ప వికల్పాలను పొంది ఇష్టదేవత యందు కేంద్రీకృతమవ్వడం లేదు. కనీసం పాతిక జపం చేసే లోపే తన స్వభావాన్ని, సంస్కారాన్ని, అపవిత్ర భావాలను ప్రవాహంలాగా బయట పెడుతుంటుంది మనస్సు. అంటే నూట ఎనిమిది సార్లు జపం పూర్తి అయ్యేలోపే ఎన్నోసార్లు వికల్పాలను పొంది జపం చేశాను అనే భ్రమను మనస్సు కలిగిస్తుందని అర్థం. ఈ భ్రమను ఛేదింపచేసుకుని నూట ఎనిమిది సార్లు జపం పూర్తి అయ్యే వరకు మనస్సును ఇష్టదేవత యందే కేంద్రీకృతమయ్యేటట్టు చూడాలి. కేంద్రీకృతమవుటకు వాక్ మనస్సులతో ఒకేసారి మంత్రాన్ని జపిస్తూ శబ్ద సాధనను అభ్యాసం చేయాలి. శబ్ద సాధన వల్ల మనస్సు పూర్తిగా వశమయ్యి జపం పూర్తి అయ్యే వరకు వికల్పాలను పొందదు. ఈ విధమైన క్రమాభ్యాసాన్ని చేస్తూ అధిక మొత్తంలో జపం చేయాలి. ఆచార్య శ్రీఓంకారానందగిరిస్వామి, శ్రీ ఓంకారాశ్రమం.